హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ మోడ్రన్ హర్షిని. Solapur ట్రిప్కి వెళ్ళినప్పుడు కొత్త ఫ్రెండ్స్ని కలవటం నాకు చాలా ఆనందంగా ఉందండి. ఇది ఈ త్రీ ఆఫ్ ఈ ముగ్గురు కూడా నాకు కొత్తగా కలిసిన ఫ్రెండ్స్. మేము ఎక్కడెక్కడ తిరిగామంటే Solapurలో యూనివర్సిటీలో టాక్ అయిపోయింది. నెక్స్ట్ డే ఏమైతే టెంపుల్కి వెళ్ళామన్నమాట. ఇదంతా టెంపుల్ అండి. టెంపుల్ తర్వాత మేము ఒక వృద్ధాశ్రమంకి వెళ్ళాము. ఇదిగో మీకు కనిపిస్తుందంతా కూడా ఒక వృద్ధాశ్రమం. ఒక ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే వృద్ధాశ్రమం చూడు, మా ఫ్రెండ్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. చాలా అంటే చాలా అందంగా ఉంటుందండి ఈ వృద్ధాశ్రమం అంతా కూడా తను చూపిస్తుంది కదా. నీట్గా ఉంటుంది. ఉండటానికి ఉన్నటువంటి బెడ్లు కానీ కిచెన్ కానీ ఎవ్రీథింగ్ చాలా హైజీనిక్గా ఉంది. చాలా హ్యాపీ అనిపించింది. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇలాంటి హైజీనిక్ ఉండే వృద్ధాశ్రమం చూడొచ్చు. ఎంత మనకి ప్లే గ్రౌండ్ కానీ లేకపోతే మొత్తం ఎవ్రీథింగ్ వాతావరణం అట్మాస్ఫియర్ అంతా కూడా నాకు చాలా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఫుల్ వీడియో ఛానల్లో ఉంటుంది.